శిరీష ప్రెగ్నెంట్ చరణ్ వల్ల అని తెలిసి ఇటు శిరీష వాళ్ళ అమ్మ నాన్న వస్తారనమాట కాలేజ్కి. ఇక వచ్చి చరణ్ కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటారు. రేయ్ చెప్పరా, ఒప్పుకో, నా కూతురు కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రివి నువ్వే అని ఒప్పుకోరా అని చెప్పి అతను వాళ్ళ ఫాదర్ గట్టి గట్టిగా అరుస్తూ తిడుతూ ఉంటాడనమాట చరణ్ని. ఇక అక్కడే ఉన్న సుమలత, కాలర్ వదులురా, వదులు నా కొడుకుని, నా కొడుకు ఏ తప్పు చేయలేదు, ఇందులో ఎవరో కుట్ర ఉంది, కావాలని నా కొడుకుని ఇందులో కావాలని లాగారు, ఇరికించారు అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. ఇక శిరీష వాళ్ళ అమ్మ కూడా అలా అంటూ ఉంటుంది, నా కూతురు సైలెంట్గా తలదించుకొనుంది, నలుగురిలో ఈ అబ్బాయి ప్రెగ్నెంట్ చేశాడు అని చెప్పి అందరూ అంటున్నారు, నా కూతురు సైలెంట్గా ఉంది, ఇంతకు మించి ఇంకా ఆధారం ఏం కావాలి, తనే ఇదంతా చేశాడు, సో ఖచ్చితంగా నా కూతుర్ని ఈ అబ్బాయి పెళ్లి చేసుకోవాలి, లేదంటే నా కూతురు జీవితం అన్యాయం అయిపోతుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది ఆ శిరీష వాళ్ళ అమ్మ. ఇక అప్పుడు పల్లవి అంటుంది, సరే అయితే నేను ఒకటి చెప్తాను వినండి, మీరేమో చరణే మీ అమ్మాయి ప్రెగ్నెన్సీకి కారణం అంటున్నారు, కానీ ఆధారం ఏం లేదు కదా అని చెప్పి అనగానే, ఆహా ఆధారం లేదా, ఆధారం ఇదిగో ఈ ఫొటోస్ ఇవన్నీ కనిపించట్లేదా అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. సరే అయితే నేను కూడా పక్కా ఆధారం తీసుకొస్తాను, ఆధారం చరణ్ ఈ ప్రెగ్నెన్సీకి కారణం కాదు, వీళ్ళిద్దరు లవర్స్ కాదు అని చెప్పి చరణ్కి ఏ సంబంధం లేదు ఈ అమ్మాయి శిరీషతో అని చెప్పి నేను ప్రూవ్ చేస్తాను, అలా ప్రూవ్ చేయలేని పక్షంలో చరణ్కి శిరీషకి పెళ్లి చేద్దాము అని చెప్పి నేను దగ్గరుండి వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తాను అని చెప్పి నేను మాటిస్తున్నాను అని చెప్పి పల్లవి చెప్తుంది. అప్పుడు సుమలత, ఏం మాట్లాడుతున్నావు పల్లవి, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే, అవును మేడం, అవును మేడం, అందరికీ ఒకటే న్యాయం కదా, ఒకవేళ శిరీషకి నిజంగా చరణ్ వల్ల అన్యాయం జరిగితే వాళ్ళిద్దరికి పెళ్లి చేయాల్సిందే, అదే కాదని తెలిస్తే ఎవరు ఈ పని చేశారు, ఎవరు ఈ కుట్రలో బాగా ఉన్నారు అనేది నేను తెలుస్తాను కదా మేడం, మీరేం మాట్లాడకండి అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటుంది. ఇక ఇటు చరణ్ కూడా చూస్తూ ఉంటాడు. ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.